అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం అయితే వినండి ఫ్రెండ్స్. బిడ్డా, నన్ను మరిచిపోయావా నాయనా? నీకున్న బాధలు కష్టాలు అన్నీ తొలగిపోయాయి కదా బిడ్డ. ఇక ఈ బాబాతో నీకు ఏమి పని? కంగారు పడకు, నేను ఏమీ చెయ్యనులే నాయనా. నువ్వు నన్ను మరచిపోయినా నేను నిన్ను నా రక్షణా కవచంలోనే క్షేమంగా ఉంచుతాను బిడ్డ. పిల్లలు రెక్కలు వచ్చిన పక్షుల వలె తల్లిదండ్రులను వదిలి వెళ్ళినా ఆ తల్లిదండ్రులు తమ బిడ్డల పట్ల ఎంతో ప్రేమతో ఉంటారు కదా బిడ్డ. ఒకసారి అయినా బాబా అని ఆర్తితో పిలుస్తావని అనుకున్నా, కానీ నువ్వు నాకు నిరాశే మిగిల్చావు నాయనా. నువ్వు కోరుకున్నట్లుగా నేను చెయ్యలేదా? చెప్పాను కదా, నీకు గుర్తులేకపోవచ్చు బిడ్డ. అయినా నాకు నీ మీద కోపం అనేది కొంచెం కూడా రాదు. వస్తే నాకు నీకు తేడా ఏముంది చెప్పు నాయనా. ఎప్పటికీ నువ్వు నా బిడ్డవే. నువ్వు ఒంటరిగా పెరిగావు. నీ అదృష్టం కొద్దీ ఇటువంటి భార్యాబిడ్డలు నీకు లభించారు నాయనా. వారు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నారు. ఎందుకు నువ్వు ధన సంపాదనలో పడి వారిని నిర్లక్ష్యం చేస్తున్నావు? నువ్వు నీ సంపాదన మీద కోరికతో వారికి చేసే అన్యాయం గుర్తించి మేలుకో బిడ్డ. ఏమంటున్నావు? ఇదంతా వారిని సుఖపెట్టడానికి అని అంటున్నావు కదా. అవును, నిజమే. ఈ లోకంలో ధనం లేకపోతే ఏదీ దొరకదు నాయనా. కానీ నువ్వు ఎంత సంపాదించినా ఏమి సంతోషం ఉంది చెప్పు. వారితో నువ్వు గడిపిన ఆనంద క్షణాలు కొన్నైనా ఉన్నాయా బిడ్డ? ధనం ఇస్తున్నావు, సకల భోగాలు అందిస్తున్నావు, కానీ వారి ముఖంలో కాస్త అయినా ఆనందం ఉందా బిడ్డ?
నువ్వు ఎప్పుడైనా వారిని సంతోషంగా చూసుకున్నావా? ఒక ధనం ఉన్నంత మాత్రాన నీకు కొద్ది క్షణాలైనా సంతోషంగా నీ భార్యా పిల్లలతో గడిపిన రోజులు ఉన్నాయి అని కొంచెమైనా గుర్తించు. నీ భార్యకు భర్తగా, పిల్లలకు తండ్రిగా కనీసం ఒక్క రోజైనా గడుపు బిడ్డ. వారి సంబరం చూడు. ఒక్కసారి వారి సంతోషంలో పాలు పంచుకో నాయనా. అప్పుడు నీకే అర్థమవుతుంది నీ సంపాదన నీ కుటుంబానికి ఎంతో అవసరం. అలాగే నీ కుటుంబ సభ్యులకు నీ ప్రేమ, నువ్వు ఉన్నావనే ధైర్యం ఇంకా ఎక్కువ అవసరం కదా బిడ్డ. ఇదంతా నీకు ఎందుకు తెలియజేస్తున్నాను అంటే, నువ్వు అంటున్నావు కదా బాబా నీవే నా తండ్రివి తల్లివి అని. మరి నాకు అంత ఉన్నతమైన స్థానం ఇచ్చినప్పుడు మరి నా బాధ్యత నిర్వర్తించాలి కదా బిడ్డ. ఇకపై నీ భార్య బిడ్డలతో సంతోషంగా ఉండు. నా ఆశీస్సులు నీకు ఎప్పటికీ ఉంటాయి నాయనా. బాబా, మనసంతా అశాంతితో నిండిపోయింది. ఎందుకో తెలియడం లేదు. ఎలా నా దిగులు పోగొట్టుకోవాలో కూడా తెలియడం లేదు తండ్రి. మనసులో అల్లకల్లోలమైన ఆలోచనలు, ఎలా వీటి నుండి నేను బయటపడాలి బాబా, దారి చూపించండి అన్న నీ పా ప్రార్థన నా వరకు చేరింది నాయనా. బిడ్డ, నీ సమస్య ఏమిటో నీకు తెలుసు, నేను చూస్తున్నాను. అయినా నువ్వు ఏ సమస్య లేనట్లు నలుగురిలో కనిపించాలని ప్రయత్నం చేస్తూ బాధనంతా మనసులో నింపుకొని ఈ పరిస్థితులలో ఉన్నావు బిడ్డ. నలుగురికి తెలియడం మంచిది కాదు, కానీ నీ వాళ్ళకైనా చెప్పుకో. ఏమి చెప్పను తండ్రి, వారు నాలాగే మానసిక వేదనకు గురి అవుతారని భయంగా ఉంది తండ్రి. నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఎలా ఈ సమస్య పరిష్కరించబడుతుంది బాబా? నా వాళ్ళ భవిష్యత్తు నా మీదనే ఆధారపడి ఉంది. ఏదో ఒక దారి చూపించి అని అంటున్నావు కదా బిడ్డ. భయపడకు. నన్నే నమ్ముకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను చెప్పు. నేను నీ మంచి కోరి చెబుతున్నాను, విను నాయనా. నువ్వు ఈ సమస్యను నీ వాళ్లకు మాత్రం చెప్పు. వారు ఖచ్చితంగా అర్థం చేసుకొని నీ ప్రయత్నంలో తోడుగా ఉంటారు. అలా కాకపోతే నువ్వు వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం నిత్యం చేయాలి. ఒకవైపు సమస్యకు పరిష్కారం వెతుకుతావా, లేక నీ వాళ్లను అంతా బాగుంది అని చూపించే ప్రయత్నం చేస్తావా? ఎవరైనా సరే ఏమైనా అనుకోని సంఘటన జరిగితే కంగారు పడి తప్పు మీద తప్పు చేయకూడదు. కుటుంబం యొక్క తోడు ఉండేలా చూసుకోవాలి నాయన. మొదట ఒక మాట అనినా మన కోసం ఏ స్వార్థం లేకుండా ఆలోచించేది మన కుటుంబంలోని సభ్యులే నాయన. నువ్వు చేసే ప్రయత్నం విజయవంతమయ్యి ఆనందంగా జీవించాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను బిడ్డ.
నాకు అంతా తెలుసు. నేను అన్నీ గమనిస్తూనే ఉన్నాను. సందర్భానుసారంగా నేను నీకు ఏ విధమైన సహాయం అందివ్వాలో నాకు తెలియదా చెప్పు నాయనా. నువ్వు ఊహించుకున్నట్లుగానే అన్నీ జరుగుతాయి. ఏమీ దిగులు వద్దు. నా మాట మీద పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంటే ధైర్యంగా ఉండు. అంతా నువ్వే చూసుకోండి బాబా అని అంటావు. మనసులో మాత్రం సందేహంతో ఉంటావు. ఒకటి తెలుసుకో నాయనా, నా ఆశీస్సులు ఎంత ముఖ్యమో నీ పైన నీకు నమ్మకం కూడా అంతే ముఖ్యం బిడ్డ. నిన్ను ఎవరూ మార్చలేరు. చెడు గుణాల నుండి తప్పించుకోవడానికి దారి నేను చూపిస్తాను. అయితే మరి ఆ దారిలో నడవాలో వద్దో నిర్ణయం మాత్రం నీదే నాయన. లోపం లేని మనిషి ఈ లోకంలో ఎవరూ ఉండరు కదా బిడ్డ. కానీ ఆ లోపాలను తొలగించుకునే శక్తి ప్రతి ఒక్కరిలోనూ విస్తారంగా ఉంటుంది. అది గుర్తించి మేలుకుంటేనే నువ్వు అత్యున్నత శిఖరాలకు చేరుతావు నాయన. ప్రయత్నం అయితే చెయ్యి, నేను నీకు తోడుగా ఉన్నాను నాయన. నమ్మకంతో నువ్వు ఏ పనిని మొదలు పెట్టాలని అనుకుంటున్నావు ఆ పనినైతే మొదలుపెట్టు. అది సక్రమంగా జరుగుతుంది బిడ్డ. నువ్వు కోరుకున్న జీవితం నీకు ఇస్తున్నాను. నువ్వు నన్ను అడిగావు కదా, నీకు కొంచెమైనా గుర్తుందా బిడ్డ? ఎన్నో సంవత్సరాల క్రితం నువ్వు నన్ను ఎంతో నమ్మకంతో పూజించేదానివి. కానీ ఇప్పుడు నన్ను బాబా అని కూడా తలుచుకోవడం లేదు బిడ్డ. నేనంటే నీకు అంత కోపమా చెప్పు? ఎప్పుడు అలా అనుకోవద్దు. అంతగా నన్ను నమ్మి ఆరాధిస్తే నీకు కష్టం వస్తే నేను ఆదుకోలేకపోయాను. నేను చెయ్యాల్సిందంతా చేశాను నాయన. ఎన్నో రోజులు ఎదురు చూసి నిరాశతో బాధతో నన్ను తలుచుకోవడమే మానివేశావు. నువ్వు చేసే పనే దైవంగా భావించి ముందుకు సాగాలని అనుకుంటే సమయం అనుకూలంగా లేక ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నావు బిడ్డ. అయినా ఏ మాత్రమూ పరిస్థితులకు నువ్వు భయపడలేదు. నువ్వు చాలా ధైర్యవంతురాలివి నాయన. ఖచ్చితంగా ఆ పని నీకు జరుగుతుంది. నువ్వు ఎప్పుడైతే నిరుత్సాహపడి ఆ పనిని నువ్వు చెయ్యలేను అని మనస్తాపంతో బాధపడుతూ ఉంటే ఆ పని ఎన్నటికీ జరగదు నాయన. ఒకవేళ జరిగినా కూడా అది నీకు అర్థం అవ్వదు బిడ్డ. నువ్వు అనుభవిస్తున్న నరకప్రాయమైన జీవితం నేను చూడడం లేదని అనుకోకు. సర్వం చూస్తూనే ఉన్నాను. సమయానుసారం ఏమి చేయలేక నేను నీకంటే అధిక బాధ అనుభవిస్తున్నాను నాయన. ఇన్నాళ్లకు నీకు చెయ్యందించి నీ కష్టాలను తొలగించే అవకాశం నాకు వచ్చింది బిడ్డ.
నీవు కోల్పోయావని అనుకున్నదంతా నీ దగ్గరే ఉంచాను. ఇకపై తీసుకో బిడ్డ. నీ సంతోషాలను అన్నీ నీకు ఇస్తున్నాను. ఇకపై ఏమీ భయపడనవసరం లేదు బిడ్డ. నువ్వు కోరుకున్నవి అన్నీ ఇస్తున్నాను. నీకు ఏది కావాలన్నా సరే బిడ్డ తండ్రికి అడిగినంత చనువుగా నన్ను అడుగు. అది ఏదైనా సరే తక్షణమే నీకు అందజేస్తాను నాయన. జీవితంలో కష్ట సుఖాలు అన్నవి సర్వసాధారణం కదా. దానికి నువ్వు భయపడితే ఏముంది చెప్పు. భయపడవలసిన పనే లేదు బిడ్డ. ప్రతి మనిషికి ఇవి తప్పవు. నాకు మాత్రమే భగవంతుడు ఇలా రాసి పెట్టాడని అనుకుంటున్నావు, కానీ అలా ఎప్పుడూ జరగదు నాయన. కష్ట సుఖాలు అన్నవి అందరికీ సమానమే. నీకు వచ్చిన కష్టం రుణబాధలైతే కొందరికి అనారోగ్యం, ఇంకా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది వస్తూ ఉంటుంది నాయన. ఎంత పెద్ద సమస్యలైనా ఎదుర్కోవాలి తప్పదు బిడ్డ. ఎందుకంటే వారి కర్మ ఫలాలను వారు అనుభవించక తప్పదు. కానీ ఎప్పుడూ కూడా కష్టాలు అలాగే ఉండవు. కష్టాలు వచ్చినప్పుడు సంతోషాలు కూడా వస్తాయని మీరు సదా జ్ఞప్తిలో ఉంచుకోవాలి బిడ్డ. ఇలా చాలా రకాలుగా బాధలు అనుభవిస్తున్నారు. వారందరికీ ధనం ఉండొచ్చు, కానీ మనశ్శాంతి అనేది అసలు ఉండదు నాయన. మనశ్శాంతి కరువై వేదన అనుభవిస్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించు ప్రయత్నం చేస్తే వీటిలో ఏ కష్టమైనా జయించవచ్చు నాయన. అయితే ఒక్కసారి అనారోగ్యం బారిన పడితే నీవే కాక నీ కుటుంబం మొత్తం చాలా ఇబ్బంది పడతారు బిడ్డ. నీకు వచ్చిన కష్టం గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకునే బదులు ఆ కష్టాన్ని ఎలా దాటాలి, దానికోసం నువ్వు ఎటువంటి ప్రయత్నం చెయ్యాలి అని ఆలోచించు బిడ్డ. దానికి ప్రణాళికను సిద్ధం చేసుకో. నీవు చేసే ప్రతి ప్రయత్నంలో నేను నీకు తోడుగా ఉంటాను నాయన. నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఏది చెయ్యాలని అనుకున్నా చిన్నగా ప్రారంభించు. రోజు రోజుకు అదే వృద్ధి చెంది ఒక మంచి స్థాయికి నిన్ను తీసుకువెళుతుంది నాయన. ఎప్పుడూ నీకు తోడుగా ఉంటున్నానని మాత్రం మరిచిపోకు. ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న నెరవేరిన కోరిక నీకు ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది సాధించాలని నువ్వు చేసిన కృషి సామాన్యమైనది కాదు బిడ్డ. నిజమే కదా. నీ కష్టానికి తగిన ఫలితం వచ్చింది. అది అందుకునేందుకు నువ్వు సిద్ధంగా ఉండు. అయితే ఇక్కడితో ఆగిపోకూడదు నాయన. ఇంకా ఎన్నో విజయాలు నువ్వు సాధించాలి. ఉన్నతమైన స్థాయికి ఎదగాలి. నీకు ఇప్పటి వరకు ఉన్న కఠినమైన పరీక్షాకాలం దాటివేశావు నాయన. ఇకపై నువ్వు ఏది అనుకున్నా సరే అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు అనుభవించవలసిన బాధలన్నీ పాపకర్మలన్నిటినీ తొలగించుకొని బయటకు వచ్చేశావు. ఇకపై ఎటువంటి అడ్డంకులు నీకు రావు నాయన.
ఏది చెయ్యాలన్నా ధైర్యంగా చెయ్యి, విజయవంతం ఖచ్చితంగా అవుతుంది. కానీ ఒకటి నువ్వు గుర్తు పెట్టుకో బిడ్డ, గర్వం నీ దరిదాపులకు చేరనివ్వకు. నిన్ను నమ్ముకుని ఉన్న వారి నమ్మకాన్ని వమ్ము చేయకు. కష్ట సమయంలో సహాయపడిన వారిని ఎప్పటికీ మర్చిపోకు నాయనా. నువ్వు స్థిరపడిన తర్వాత ఇంకొకరికి ఎదుగుదలకు చేయూతను ఇవ్వు. ఇప్పుడు నువ్వు సాధించిన ఉద్యోగం ఏదైనా సరే నీ కుటుంబాన్ని కూడా సంతోషంగా ఉంటుంది. స్థిరమైన మొదటి మెట్టు ఎక్కావు. వచ్చిన ప్రతి అవకాశాన్ని అందుకొని విజయ పతాకం ఎగరవేస్తావు నాయన. కష్టాలు కన్నీళ్లతో విసిగిపోయావు కదా. ఇక మీదట వీటన్నిటికీ కాలం చెల్లింది. నీ శ్రద్ధ ఆసక్తులే నీ విజయానికి దిశగా నిన్ను నడిపించాయి. అనుకున్నది ఏదైనా సాధించాలి అంటే కావలసినవి అవే కదా బిడ్డ. నువ్వు నన్ను అడిగినవన్నీ ఇచ్చాను, ఇస్తాను కూడా. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. సంతోషంగా ఆనందంగా జీవించు. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.